జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అనేక నెలలుగా పార్టీ కార్యకర్తలు, క్యాండిడేట్లు ఏదైతే కష్టపడ్డారో దాని ఫలితం అంతా కూడా ఈ రోజు మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి counting ఏజెంట్లుగా మీ పాత్ర చాలా ముఖ్యము. అందుకోసమే counting ఏజెంట్ల కోసమే ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో విషయాలన్నీ మీరు జాగ్రత్తగా విని దాని ప్రకారము ఆ రోజు మీరు counting హ్యాండిల్ చేయొచ్చు. ముఖ్యంగా ఈవీఎంలకు సంబంధించి చాలా చర్చ దేశం అంతటా జరుగుతుంది. దీంట్లో ఏమైనా అవకతవకలు జరగచ్చా అని ఒక ఆందోళన ఏదైతే ఉందో, ఇవి జరగకుండా ఉండాలంటే మీ counting ఏజెంట్ల పాత్రనే చాలా ముఖ్యం. ఇప్పుడు ఆ counting రోజున తయారుగా ఉండడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు. మొట్టమొదటిది, మీరు counting ఏజెంట్ గా ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ కార్డు ఇస్తారు. అది మీరు క్యాండిడేట్ టీం దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోవాలి. అంతేకాకుండా మీ ఆధార్ కార్డు కానీ ఏదైనా ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఒక ఐడెంటిటీ కార్డుని కూడా మీ వద్ద తీసుకుని వెళ్ళాలి. counting హాల్ కి మీరు తప్పనిసరిగా 6 గంటల కల్లా అక్కడ చేరుకోవాలి. ఎందుకంటే అక్కడ మళ్ళీ మీరందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్ల మీద రిటర్నింగ్ ఆఫీసర్ సంతకాలు తీసుకోవడం ఇట్లాంటి ప్రక్రియ అంతా ఉంటుంది. తప్పనిసరిగా 7 గంటల లోపుగా counting టేబుల్ దగ్గర మీరు హాజరై ఉండాలి. మీ దగ్గర మొబైల్ ఫోన్ కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ మీ దగ్గర ఉండడానికి వీల్లేదు. కానీ తప్పనిసరిగా ఒక 2 పెన్లు, కొన్ని పేపర్లు అయితే మీ దగ్గర పెట్టుకోండి. అంతేకాకుండా పార్టీ తరఫున ఇచ్చిన ఒక counting షీట్, దాంట్లో మీరు counting అప్పుడు అన్ని సమాచారం నమోదు చేసుకోవడానికి ఒక ఫార్మాట్ ఉంటుంది, అది తప్పనిసరిగా మీ దగ్గర పెట్టుకోండి. అంతేకాకుండా ప్రతి పోలింగ్ బూత్ కి సంబంధించిన 17C form అని ఉంటుంది. ఆ ఫార్మ్స్ అన్ని కనుక మీ క్యాండిడేట్ టీం వాళ్ళు కలెక్ట్ చేసి ఉంటే అవి కూడా counting ఏజెంట్లుగా మీరు counting హాల్కి వెళ్ళినప్పుడు మీకు ఇస్తారు, అవి కూడా పెట్టుకోండి. కానీ మీ దగ్గర అవి లేకపోయినా కూడా పర్వాలేదు, ప్రతి EVM తో పాటు ఆ ఒరిజినల్ 17C form అనేది వస్తుంది. అప్పుడు దాన్ని మీరు పరిశీలించవచ్చు. ఇప్పుడు ఈ counting హాల్ ఎలా ఉంటుందో మీరు ఈ చిత్రంలో చూడొచ్చు. counting హాల్లో 14 దాకా counting టేబుల్స్ ఉంటాయి. ప్రతి counting టేబుల్ మీద ఆ EVM యొక్క counting అనేది జరుగుతుంది. అయితే counting టేబుల్ దగ్గర counting సూపర్వైజర్ కూర్చుంటారు. మధ్యలో ఒక జాలి ఉంటుంది. ఆ జాలి అవతల counting ఏజెంట్లుగా మీరు కూర్చుంటారు. అంటే మీరు EVM ని ముట్టుకోలేరు, కానీ EVM మీద ఏం జరుగుతోంది, ఏమేమి సమాచారం కనిపిస్తుంది అనేది మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ టేబుల్ దగ్గర కూర్చునే అధికారిని counting సూపర్వైజర్ అంటారు. అదే విధంగా ఆ మొత్తం హాల్ పర్యవేక్షించే అధికారిని అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటారు. సాధారణంగా కలెక్టర్ కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ, ఆర్డీఓ స్థాయి అధికారి కానీ ఉంటారు. వాళ్ళ మెయిన్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు ఆ హాల్లో. ఆ టేబుల్ వద్ద కూడా మన పార్టీ తరఫున ఒక counting ఏజెంట్ అక్కడ ఉండొచ్చు. ఆ counting ఏజెంట్ ఈ మొత్తం counting హాల్ కి counting ఏజెంట్ల తరఫున ఒక కోఆర్డినేటర్ గా కూడా వ్యవహరిస్తారు. ఇప్పుడు ప్రతి counting టేబుల్ దగ్గరికి ఒక counting ఏజెంట్ ఎవరైతే ఉంటారో ఆ టేబుల్ వద్దనే ఉండాలి, వేరే చోటుకి వెళ్ళడానికి లేదు. అయితే ఏఆర్ఓ టేబుల్ దగ్గర ఉన్న counting ఏజెంట్ మాత్రము counting హాల్ అంతా కూడా తిరిగే అవకాశం ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ల counting అనేది విడిగా జరుగుతుంది. దాని గురించి మళ్ళీ మనం వేరే వీడియోలో విడిగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మీ counting టేబుల్ నంబర్ ఏంటనేది మీరు నోట్ చేసుకోండి. ఇప్పుడు ప్రతి counting టేబుల్ దగ్గరికి కూడా ఒక EVM ని ఆ క్రమ సంఖ్య ప్రకారం ఒక పోలింగ్ బూత్ కి సంబంధించి EVM ని అక్కడికి తీసుకుని వస్తారు. అంటే ఆ EVM యొక్క కంట్రోల్ యూనిట్ ని తీసుకొస్తారు. ఆ కంట్రోల్ యూనిట్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు బొమ్మలో చూడొచ్చు. దాంట్లో పై భాగంలో ఒక డిస్ప్లే స్క్రీన్ అనేది ఉంటుంది. చిన్న డిస్ప్లే స్క్రీనే, కానీ దాని మీదనే మనకు కావాల్సిన సమాచారం అంతా వస్తుంది. దాని కింద క్యాండిడేట్ యూనిట్ అంటారు, భాగం ఉంటుంది. దాని తర్వాత రిజల్ట్స్ భాగం ఉంటుంది. దాని కింద బ్యాలెట్ భాగం అనేది ఉంటుంది. ఇవి ఈ EVM control unit లో వివిధ భాగాలు. ఇప్పుడు టేబుల్ వద్దకు EVM control unit తీసుకొచ్చినప్పుడు దాంతో పాటుగా ఆ పోలింగ్ బూత్ కి సంబంధించిన ఫామ్ 17C అని ఉంటుంది. ఆ 17C form కూడా దానికి అతికించి ఉంటుంది. ఈ 17C form ఎలా ఉంటుందో మీరు ఇప్పుడు స్క్రీన్ లో చూడొచ్చు. ఈ ఫామ్ లో చాలా అతి ముఖ్యమైన సమాచారం ఉంటుంది. అంటే ఆ రోజు పోలింగ్ జరిగినప్పుడు EVM serial number ఏంటి, పోలింగ్ అయిన మొత్తం ఓట్ల సంఖ్య ఏంటి, పోలింగ్ స్టార్టింగ్ టైం ఏంటి, దాన్ని పూర్తి అయిన టైం ఏంటి, ఇలాంటి సమాచారం అంతా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు పోలింగ్ ఏజెంట్ల సంతకాలన్నీ కూడా దాని మీద ఉంటాయి. సో ఈ ఫామ్ లో ఉన్న సమాచారం మనం EVM లో మనకి వచ్చే సమాచారం రెండు మ్యాచింగ్ అవుతుందా లేదా అని చూడడం చాలా ముఖ్యమైనది. కాబట్టి దీని మీద మీరు చాలా దృష్టి పెట్టాలి ఆ 17C form మీద. అయితే ఇప్పుడు EVM ని కంట్రోల్ యూనిట్ ని టేబుల్ దగ్గర తీసుకొచ్చినప్పుడు దానికి ఒక రెండు రకాలైన సీల్లు ఉంటాయి. ఒక పింక్ పేపర్ సీల్ ఉంటుంది, దాని చుట్టూరా ఒక గ్రీన్ పేపర్ సీల్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఒక రెండు ట్యాగ్స్ కూడా ఉంటాయి. అడ్రస్ ట్యాగ్ అని ఉంటుంది, ఇంకొక ట్యాగ్ కూడా ఉంటుంది. దీని మీద ఉన్న సమాచారాన్ని మనము 17C ఉన్న సమాచారాన్ని కూడా మ్యాచ్ చేసుకోవాలి. అంటే ఈ పేపర్ సీల్ యొక్క నంబర్ ఉంటుంది, ఆ నంబరు 17C లో పేపర్ సీల్ నంబర్ కి మ్యాచింగ్ అవ్వాలి. అంతేకాకుండా వీటి మీద అంతా ఈ సీల్ల మీద కూడా అక్కడ పోలింగ్ ఏజెంట్ల సంతకాలు కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఆ రోజు పోలింగ్ బూత్ లో పూర్తి అయిన తర్వాత ఏదైతే ఒక ఆ EVM తీసుకుని వెళ్తారో ఈ రోజు వరకు దాన్ని ఎవరు టచ్ చేయలేదు అనే దాన్ని నిర్ధారించడం కోసం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ మొదటి ఫేజ్ లో మీరు నిర్ధారించాల్సిన విషయాలు ఏంటంటే ఆ 17C form మీద ఉన్న సీరియల్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ సీరియల్ నంబరు ఈ EVM serial number correct గా మ్యాచ్ కావాలి. అదేవిధంగా ఈ సీల్ అన్ని కూడా ఏమి ట్యాంపరింగ్ లేకుండా సరిగ్గా ఉన్నాయా లేదా ఓపెన్ చేసేంత వరకు అనేది మీరు చూడాలి. దాని మీద ఉన్న సీల్ నంబర్ కూడా ఉంటుంది, దాన్ని మీరు ఈ 17C form లో సీల్ నంబర్ కి మ్యాచ్ చేయాలి. అంతేకాకుండా 17C form లో BU number అని, VVPAT ID number అని ఇవి కూడా ఉంటాయి. అవి కూడా EVM తోటి మ్యాచ్ చేయాలి. అంటే EVM ని ఆన్ చేయక ముందరే ఇవన్నీ కూడా మీరు నిర్ధారించి చూసుకోవాలి. దీంట్లో ఏదన్నా మ్యాచ్ అవ్వకపోతే మీరు వెంటనే counting సూపర్వైజర్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఇవన్నీ సరిగ్గా ఉంటేనే కంట్రోల్ యూనిట్ ని మనం ఆన్ చేస్తాం. ఇప్పుడు కంట్రోల్ యూనిట్ ఆన్ చేసిన తర్వాత దీన్ని మనం ఒక రెండో భాగంగా మనము దీన్ని చూడొచ్చు. కంట్రోల్ యూనిట్ ఆన్ చేసిన తర్వాత దాని డిస్ప్లేలో మనకి వివిధ వివరాలు కనిపిస్తాయి. ఆ వివరాలను కూడా మనం నిర్ధారించుకోవాలి. ఆ వివరాలు ముఖ్యమైనవి ఏమిటని మనం చూద్దాం. మొట్టమొదటిగా ప్రస్తుత డేట్ టైం అనేది వస్తుంది. అంటే జూన్ 4, 2024 అని దాంట్లో ఉండాలి. అంతేకాకుండా ప్రస్తుత టైం ఏదైతే ఉంటుందో 7:30 what ever time, ఆ టైం మనకి కనిపించాలి. దీంట్లో కనుక ఏమైనా తేడా ఉంటే ఆ EVM తో ఏదో ఒక అవకతవకలు ఉన్నట్టుగా మనం గుర్తించాలి. అంతేకాకుండా ఆ EVM యొక్క సీరియల్ నంబర్ కూడా మనకు అక్కడ డిస్ప్లే స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ సీరియల్ నంబర్ ఇంతకు ముందు మనం EVM లో చూసిన సీరియల్ నంబర్ కూడా కరెక్ట్ గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడు ఆ సూపర్వైజర్ టోటల్ అనే బటన్ ని నొక్కాలి. టోటల్ బటన్ నొక్కినప్పుడు ఆ పోలింగ్ బూత్ లో పోలైన టోటల్ ఓట్ల సంఖ్య అనేది మనకి కనిపిస్తుంది. ఆ సంఖ్య 17C form లో ఏదైతే టోటల్ ఓట్ల సంఖ్య ఉందో అవి రెండు కరెక్ట్ గా మ్యాచ్ అవ్వాలి. అంటే ఇవన్నీ కూడా కరెక్ట్ గా మ్యాచ్ అయితేనే మనం రిజల్ట్ బటన్ నొక్కడానికి మనం అనుమతి ఇవ్వాలి. లేకపోతే మనం వెంటనే దాన్ని కౌంటింగ్ సూపర్వైజర్ లేకపోతే ఏఆర్ఓ దృష్టికి తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ ప్రక్రియలో మూడో భాగంలోకి వచ్చాము. ఇక్కడ రిజల్ట్ బటన్ అనేది ప్రెస్ అయిన తర్వాత మళ్ళీ మన స్క్రీన్ మీద వివిధ విషయాలు కనిపిస్తాయి. అవి ఏమిటనేది మనం వివరాలు చూద్దాం. మొదట పోలింగ్ రిజల్ట్ అని వచ్చి PDT అంటే పోలింగ్ డేట్ అనేది అక్కడ వస్తుంది. అది మే 13, 2024 అని ఉండాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అదే రోజున ఎన్నికలు జరిగాయి కాబట్టి. ఆ తర్వాత PST అని ఒక టైం చూపిస్తుంది, అంటే అది పోలింగ్ స్టార్ట్ టైం. అలాగే PET అని ఒక టైం చూపిస్తుంది, అది పోలింగ్ ఎండ్ టైం, అంటే పోలింగ్ పూర్తయిన టైం. ఈ టైంలు రెండు కూడా సరిగ్గా చూపించాలి. ఒకవేళ పోలింగ్ ఎండ్ టైం అనేది 6 గంటలు లేదా 6:30 కాకుండా 8:30 అని చూపించింది అనుకోండి, అప్పుడు దాంట్లో ఏదో అవకతవక జరిగినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్ని మ్యాచ్ అయ్యాయంటే ఆ తర్వాత క్యాండిడేట్ల వారీగా వాళ్ళ క్రమ సంఖ్య వారీగా వాళ్ళకి ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది వస్తుంది. అది మీ counting షీట్ లో మీరు నోట్ చేసుకోవాలి. ఒకవేళ గనక ఓట్ల సంఖ్య మీరు సరిగ్గా నోట్ చేసుకోలేదని అనుమానం ఉంటే మళ్ళీ మీరు counting సూపర్వైజర్ని అడగచ్చు. మళ్ళీ వాళ్ళు రిజల్ట్స్ అనే బటన్ నొక్కితే మళ్ళీ మన క్యాండిడేట్ల వారీగా మొత్తము సమాచారం అనేది వస్తుంది. ఆ తర్వాత counting సూపర్వైజర్ 17C form లో రెండో భాగం ఉంటుంది. దాంట్లో ఈ ప్రతి క్యాండిడేట్ కి ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది దాంట్లో నమోదు చేస్తారు. మీరు కూడా మీరు నమోదు చేసిన దాంతో దాన్ని టాలీ చేసుకుని సరిగ్గా ఉందా లేదా చూసుకోండి. అది సరిగ్గా ఉందని అందరూ నిర్ధారించిన తర్వాతనే ప్రతి కౌంటింగ్ ఏజెంట్ కూడా దాని మీద సంతకం పెట్టాలి. అప్పుడే ఒక రౌండ్ counting పూర్తయినట్టు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పోలింగ్ బూత్ కి సంబంధించిన EVM తీసుకొస్తారు. మళ్ళీ మొత్తం ప్రక్రియ అంతా కూడా అవుతుంది. అంటే ఇప్పుడు ముఖ్యంగా మనము ఏ విషయాలు చూసుకోవాలి అంటే ఈ మొత్తం ప్రక్రియలో మూడు భాగాలు ఉన్నాయి. మొదట EVM on చేయక ముందరే మీరు సరి చూసుకోవాల్సిన విషయాలు, అంటే ఆ సీల్ అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా, సీల్ నంబర్ మ్యాచ్ అవుతుందా లేదా, ఆ తర్వాత ఆ serial number EVM serial number 17C form మీద ఉన్న సీరియల్ నంబర్ మ్యాచ్ అవుతుందా, ఇవన్నీ మీరు సరి చూసుకోవాలి. ఇవన్నీ సరిగ్గా ఉంటేనే EVM on చేయడానికి మీరు ఒప్పుకోవాలి. EVM on చేసిన తర్వాత ఇది రెండో భాగం. దాంట్లో మనకి స్క్రీన్ మీద కనిపించేవి ఏదైతే ప్రస్తుత టైము డేట్ అనేది, అదే విధంగా EVM serial number, అదే విధంగా టోటల్ పోల్ అయిన ఓట్ల సంఖ్య, ఇవన్నీ మ్యాచ్ అయ్యలేవా అనేది మీరు చూడాలి. ఇవి కూడా మ్యాచ్ అయితేనే మీరు రిజల్ట్ బటన్ నొక్కడానికి మీరు ఒప్పుకోవాలి. రిజల్ట్ బటన్ నొక్కిన తర్వాత ఆ పోలింగ్ తేదీ, అంతేకాకుండా polling start time, polling end time ఏదైతే ఉందో ఇవన్నీ కూడా కరెక్ట్ గా మ్యాచ్ అవ్వాలి. ఇవన్నీ మ్యాచ్ అయిన తర్వాతనే మనము ఆ క్యాండిడేట్ల వారీగా ఓట్లు ఏదైతే ఉంటాయో వాటిని మనం ఓటింగ్ షీట్ లో నమోదు చేసుకుంటాం. ఇప్పుడు ఒకవేళ ఏమైనా తేడాలు వచ్చాయనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీ పోలింగ్ బూత్ లో ఏదైనా కూడా తేడా రావచ్చు మనం ఈ మ్యాచింగ్ చేసే వాటిల్లో. మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే దాన్ని కౌంటింగ్ సూపర్వైజర్ కి పాయింట్అవుట్ చేయాలి, దాని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. మీరు వెంటనే ఈ విషయాల్ని, తేడాల్ని ఏఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళమని వాళ్ళకి చెప్పాలి. అంతేకాకుండా ఏఆర్ఓ టేబుల్ మీద మన పార్టీకి సంబంధించిన counting కోఆర్డినేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దృష్టికి కూడా మీరు వెంటనే ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. ఇప్పుడు ఏఆర్ఓ కానీ అక్కడ ఉన్న అబ్జర్వర్ కానీ ఈ సమస్యకి వివరణ ఏదైనా ఇచ్చి ఇది పర్వాలేదు counting చేయొచ్చు అంటే ఆ EVM లో counting అనేది ముందుకు సాగుతుంది. లేకపోతే ఆ EVM ను పక్కన పెట్టేసి దాన్ని మళ్ళీ ఏఆర్ఓ ఆధీనంలో ఇచ్చేసి మళ్ళీ ఇంకొక EVM లో counting అనేది మొదలు పెట్టాలి. ఒకవేళ మీరు ఏదైతే సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చారో వాళ్ళ వివరణ అనేది మీకు సంతృప్తికరంగా లేదనుకోండి, తప్పనిసరిగా మీరు రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ అనేది ఇవ్వాలి. అది మామూలు వైట్ పేపర్ మీద మీరు కంప్లైంట్ రాసి అన్ని వివరాలతోటి ఇక్కడ మిస్ మ్యాచ్ జరుగుతోంది, ఎందుకు మ్యాచింగ్ అవ్వలేదు, ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారని ఆ వివరాలతో మీరు కంప్లైంట్ అనేది తప్పనిసరిగా ఏఆర్ఓకి అబ్జర్వర్ కి మీరు సబ్మిట్ చేయాలి. అంతేకాకుండా దానికి రెస్పాన్స్ అనేది, దానికి స్పందన అనేది కూడా రాతపూర్వకంగా ఇవ్వాలని మీరు అప్పుడే పట్టుబట్టండి. ఎందుకంటే ఇవన్నీ రాతపూర్వకంగా ఉన్నప్పుడే ఒకవేళ మనం దీన్ని ఛాలెంజ్ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ ముందు కానీ కోర్టులో కానీ మనకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది తప్పనిసరిగా మీరు చేయాలి. ఇక ఆఖరిగా ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఈ మొత్తము ప్రక్రియలో కూడా ఏదైనా తేడాలు వస్తే రావచ్చు, కానీ మీరు మాత్రం మర్యాద పూర్వకంగానే అక్కడ వ్యవహరించాలి, ఏం గొడవ పెట్టుకోవద్దు. రెండవది, మీరు ఆ టేబుల్ దగ్గర కూర్చున్నప్పటి నుంచి కూడా అక్కడ టేబుల్ సూపర్వైజర్ తోటి కొంచెము మాట్లాడి వాళ్ళతో ఒక మంచి అవగాహన స్నేహపూర్వకంగా ఏర్పరచుకోండి. అప్పుడు ఏంటంటే ఏదైనా ఒకవేళ తేడా వచ్చినా కూడా ఆ counting సూపర్వైజర్ తో కలిసి దాన్ని ఒక ఫ్రెండ్లీ తరహాలో మనం హ్యాండిల్ చేయొచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారని ఆశిస్తున్నాము. ఒక counting ఏజెంట్ గా మీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఒక్కొక్క EVM లో ఒక 2-3 ఓట్లు తేడా వచ్చినా కూడా అది చాలా పెద్ద విషయమే. ఎందుకంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో దాదాపు ఒక 1000 పోలింగ్ బూత్లు ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక 3 ఓట్లు తేడా వచ్చినా కూడా 3000 ఓట్లు తేడా వచ్చేస్తుంది, మొత్తం రిజల్టే తారుమారు అవ్వచ్చు. కాబట్టి మీ పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రత్యేక దృష్టితోటి మీరు ఈ counting ఏజెంట్ పాత్ర పోషిస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు, శుభాకాంక్షలు.